20వసారి ధూమ్ధామ్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది, నిర్వహించడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి పోస్టర్ను గౌరవనీయులు పెద్దలు కరెన్సీపై అంబేద్కర్ ఫోటో సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు కంట వేణు గారు, అదేవిధంగా సాంస్కృతిక విభాగం జాతీయ కన్వీనరు గట్టగల్ల సంజీవ్ గారు, అదేవిధంగా త్రినాథ్ గారు, అదేవిధంగా రమణ గారు, కిరణ్ గారికి సమక్షంలో మీ అందరి సమక్షంలో పోస్టరు రిలీజ్ చేయడం జరిగింది.
డాక్టర్ రమణ గారు, కిరణ్ గారు,
ప్రధానంగా ఇంతకుముందు కంటవేణు చెప్పినట్టు 1921లో ఇంపీరియల్ బ్యాంకు కుప్పగూలిపోయినప్పుడు రూపాయి ధన సమస్య పరిష్కార మార్గం వంటి పుస్తకాన్ని రాసి హిల్టన్ యంగ్ కమిషన్కు, సైమన్ కమిషన్కు, రాయల్ కమిషన్కు ఇవ్వడం వల్ల 1935 ఏప్రిల్ 1వ తారీఖు నాడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏర్పడ్డదంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారు. అందుకోసమే అంటున్నా, ఎవరైతే చరిత్రను నిర్మిస్తారో వారి యొక్క చరిత్ర ఈరోజు కనుమరుగైపోతున్నటువంటి పరిస్థితి మన కళ్ళ ముందు కనిపిస్తుంది. ఎందుకోసమనంటే ఐఏఎస్లు, ఐపీఎస్లు, సివిల్స్లలో ఆర్బీఐ స్ఫూర్తి ప్రదాత ఎవరు అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని రాస్తున్నారు. అంటే కరెన్సీ నోటే అంబేద్కర్, కరెన్సీ నోటేమో మోహన్ దాస్ కరంచంద్ గాంధీ అని చెప్తుంటే ఆర్బీఐ స్ఫూర్తి ప్రదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని మనం చరిత్రలో చదువుకుంటున్నాం. అందుకోసం మేము అంటున్నాం, ఎవరైతే చరిత్ర నిర్మిస్తారో వారి ఫోటో ఎందుకు ఉండట్లేదని మేము 2015 నుండి ఈ యొక్క ఉద్యమాన్ని పల్లె నుండి ఢిల్లీ వరకు ప్రజా చైతన్య రథయాత్ర, జ్ఞాన యుద్ధయాత్ర, ప్రజా పోరు యాత్ర, ఢిల్లీలో 19 సార్లు ధర్నా చేయడం వల్ల 16 మంది ఎంపీలు పార్లమెంట్లో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఈ సందర్భంగా పార్లమెంటు సభ్యులకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మొన్న పార్లమెంట్లో గెలిచినటువంటి 17 మంది ఎంపీలు ప్రమాణ స్వీకారం సందర్భంగా జై భీమ్, జై అంబేద్కర్, భారత రాజ్యాంగం వర్ధిల్లాలని ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. వాళ్ళందరికీ ధన్యవాదాలు, జై భీమ్. వాళ్ళందరూ కూడా 17 మంది పార్లమెంట్లో మాట్లాడాలని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అందుకోసమే ఈరోజు మనం అంబేద్కర్ గారికి ఏప్రిల్ 14 వచ్చిందంటే 134 సంవత్సరాలు అవుతుంది. ఈ 134వ జయంతి సందర్భంగా ఖచ్చితంగా కరెన్సీ నోట్ల మీద అంబేద్కర్ ఫోటో వేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకోసం అనంటే మొట్టమొదట కరెన్సీ నోటు ఉన్నప్పుడు 1935 నుండి 1950 జనవరి 26 కంటే ముందు అంత ముందు ఉన్నటువంటి అంతకుముందున్నటువంటి వైస్రాయ్ల బొమ్మ ఉండేది, బ్రిటిష్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి వైస్రాయ్ బొమ్మలు ఉండేది. తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు ఏమని, భారత ప్రభుత్వ రంగ సంస్థలలో నాలుగు సింహాల బొమ్మ పెట్టాలని చెప్పింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మొట్టమొదట పాస్పోర్ట్ మీద పెట్టారు, తర్వాత కరెన్సీ నోటు మీద పెట్టారు. ఏ బొమ్మలు లేవు, కరెన్సీ నోటు మీద ఒక నాలుగు సింహాల బొమ్మనే ఉంది. తర్వాత పార్లమెంటు బొమ్మ వేశారు, జింక బొమ్మ వేశారు, ఎద్దు బొమ్మ వేశారు, ఏనుగు బొమ్మ వేశారు, స్వర్ణ దేవాలయం వేశారు, ట్రాక్టర్ బొమ్మ వేశారు, మొక్కజొన్న కంకిల బొమ్మ వేశారు, నెమలి బొమ్మ వేశారు. ఇదంతా ఒక దేశ సంస్కృతి అని మేము మురిసిపోయాం. కానీ మోహన్ దాస్ కరంచంద్ గాంధీకి 1969లో 100 సంవత్సరాలు నిండి అని చెప్పి 5 రూపాయల మీద 10 రూపాయల మీద వేయడం జరిగింది. మళ్ళీ మర్చిపోయారు. మళ్ళీ పివి నరసింహరావు 1996లో ప్రధానమంత్రి కాగానే మళ్ళీ 5 రూపాయల మీద, 10 రూపాయల మీద, 20 రూపాయల మీద, 50 రూపాయల మీద, 100 రూపాయల మీద వేయడం జరిగింది. తర్వాత 1997లో 500 మీద వేయడం జరిగింది. 2000 సంవత్సరంలో 1000 రూపాయల మీద వేయడం జరిగింది. మోడీ ప్రభుత్వం వచ్చినాక 2000 నోటు మీద కూడా వేయడం జరిగింది. అంటే కరెన్సీ అంటే గాంధీ, గాంధీ అంటే కరెన్సీ అనేవంటి పరిస్థితి ఈ దేశంలో తీసుకొచ్చినటువంటి పరిస్థితి. అందుకోసమే అంటున్నాం, ఆర్బీఐ ఏర్పడి రేపు ఏప్రిల్ 1వ తారీఖు నాడు వస్తే 90 సంవత్సరాలు అవుతుంది. 90 సంవత్సరాలైనా కూడా ఆర్బీఐ ఎందుకోసం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా స్ఫూర్తి ప్రదాత అంబేద్కర్ ఫోటో ఎందుకు వేయట్లేదని మేము డిమాండ్ చేస్తున్నాం. ఒక చిన్న ఉదాహరణ మనం ఆలోచిస్తే, అంబేద్కర్ గారు లండన్లో ఉంటే Simon Commission, Hilton Young Commission, Royal Commission, ఈ ఇండియన్ బ్యాంకింగ్ చరిత్ర దాని గురించి అంబేద్కర్ గారు రాసినటువంటి ఆ థీసిస్ గురించి ఎట్లా రూపకల్పన చేయాలి, ఎట్లా బ్యాంకులను నెలకొల్పాలి అన్నప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ ఇండియాకి రావడానికి డబ్బులు లేకపోతే ఈ 3 కమిషన్లు లండన్కి వెళ్ళి అంబేద్కర్ దగ్గర కూర్చొని ఈ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏర్పాటు కోసం అక్కడికి వెళ్ళడం జరిగింది. అంటే ఆనాడు అంబేద్కర్ ఎక్కడ ఉంటే అక్కడికి ఈ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏర్పడడం కోసం Simon Commission, Hilton Young Commission, అదేవిధంగా ఇండియన్ అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళి ఆయన చెప్పినటువంటి అన్ని సూత్రాలను తీసుకొని ఈరోజు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏర్పడ్డదంటే అంబేద్కర్ వల్ల కాబట్టి అందుకోసమే కరెన్సీ నోట్ల మీద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఫోటోను ముద్రించాలని మేము 19 సార్లు ధర్నా చేశాం కదా. ఈ 20వ సారి వందలాది కళాకారులచే ఢిల్లీలో ధూమ్ధామ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మన ఉదయ భాస్కర్ అన్న గారు కూడా మా 19 సార్లు ధర్నా చేస్తే ఏ ఒక్క ధర్నా కూడా మిస్ కాకుండా మమ్మల్ని నడిపించినటువంటి ఒక ఉద్యమ బహుజన పాటల తూట ఉదయ భాస్కర్ అన్నని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి కవులు, కళాకారులు, ప్రజాస్వామికవాదులు ప్రతి ఒక్కరూ రాజ్యసభ సభ్యులందరూ కూడా రావాలని, ఈ సభకు రావాలని మేము ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మార్చి 10 నుండి ఏప్రిల్ 4 వరకు పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నాయి. ఈ పార్లమెంటు సమావేశాల్లో ఖచ్చితంగా కరెన్సీ నోట్ల మీద అంబేద్కర్ ఫోటో ముద్రించాలని ప్రతి ఒక్కరు మాట్లాడాలని మేము డిమాండ్ చేస్తున్నాం. 75 సంవత్సరాల భారత రాజ్యాంగ వేడుకల్ని పార్లమెంట్లో జరిపారు. అంటే భారత రాజ్యాంగం మీ అందరికీ కావాల్సి వచ్చింది, రాజ్యాంగ వేడుకలు జరుపుకున్నారు, అదే దాన్ని సంతోషిస్తున్నాం. అదే విధంగా ఆర్బీఐ 90 సంవత్సరాల వేడుకల్ని కూడా ఘనంగా నిర్ణయించాలి. ఆ ఆర్బీఐ వేడుకల దాంట్లో కూడా ఏప్రిల్ 1వ తారీఖు నాడే అంబేద్కర్ గారి ఫోటోను కరెన్సీ నోట్ల మీద వేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై అంబేద్కర్.